కర్నూలు జిల్లా మంత్రాలయం శాసనసభ్యులు why Balanagireddy, M P B Y Ramaiah ఎన్నికల ప్రచారంలో భాగంగా మాలపల్లి, సౌలహల్లే, సుంకేశ్వరి, చెట్నాపల్లె, రాచమర్రి, సూగూరు, పీతాండ గ్రామంలో రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి మాట్లాడుతూ సంక్షేమ పథకాలతో నవరత్నాల్లో భాగంగా మరియు అభివృద్ధి పథకంలో దూసుకుపోతున్నామని, నాలుగోసారి కూడా ఎమ్మెల్యేగా నన్ను గెలిపించాలని, పదమూడవ తేదీన ఫ్యాన్ గుర్తుకి ఎంపీకి ఒకటి, ఒకటి ఎమ్మెల్యేకి ఓట్లు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు భీమిరెడ్డి, విశ్వనాథ్ రెడ్డి, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వేదికపైన నాయకులకు, ఇక్కడ వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అక్కా చెల్లెళ్లకు, అవ్వాతాతలకు, రైతులకు, యువకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం ముందుగా తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఐదు సంవత్సరాలు మనకు ఎలక్షన్ వస్తారు, ప్రతి దూరం అందరికీ తెలుసు. ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎలక్షన్ మొదలవుతుందని. మనకు పేదల పార్టీ, పేద పెద్దల పార్టీ యుద్ధం సాగుతుంది. పేదల పార్టీ ఎవరిదంటే జగన్మోహన్ రెడ్డి అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. పేదల పక్షానే ఉన్నాడు ఆయన, పేదల కోసమే సేవలు చేశాడు. ఆయన ఇచ్చిన పాదయాత్రలో నవరత్నాలు అమ్మఒడైతేమి, చేయితైతేమి, పెన్షన్లు అయితేమి, అలాగే చేదోడు, ఆసరా, రైతు భరోసా, ఇవన్నీ మాట ఇచ్చి నిలబెట్టుకున్న వ్యక్తి ఒక జగన్మోహన్ రెడ్డి అని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే కరోనా రెండున్నర సంవత్సరాలు మన ఎంతో పీడించింది, అభివృద్ధి కొంచెం కుంటపడింది, అది వాస్తవమే, మేము ఒప్పుకుంటాం. ఎందుకంటే పథకాలు ఇచ్చాడు. ఆ కరోనా రెండున్నర సంవత్సరాలు ఎంతో ఇబ్బంది పెట్టింది. అయినా కూడా కరోనా దీంట్లో కూడా పథకాలు అనేది మాత్రం ఆపలేదు. కానీ నా కోసం ఉన్నారంటే మీ ప్రేమాభిమానాలు నాకు ఎప్పుడో అర్థమైపోయాయి. అది గుర్తు పెట్టుకొని మీరందరూ దయచేసి రేపు రాబోయే పదమూడవ తారీఖు రెండు ఫ్యాన్లు గుర్తుకు గుద్దితే ఆయన నూట అరవై సార్లు, నూట నలభై సార్లు సుత్తెత్తాడు జగన్మోహన్ రెడ్డి మన కోసం. మీరు రెండు సుచ్చులు ఎత్తితే చంద్రబాబు నాయుడు చాలు గుయ్యనాలి, గుర్తు పెట్టుకోండి ఇది. ఎందుకంటే అది ముఖ్యము, ఒకసారి ఆలోచన చేయాలి తమ్ముడు. మీసాలు దువ్వేది కాదు, ఓటు ఓటులో చూపేయాల, అప్పుడు మన కథ. ఊరికే మీసాలు దువ్వుకుంటూ పోతే వచ్చే లాభం లేదు. రేపు పదమూడు తారీఖు మీరు గుద్ది చూపిస్తే మీసాలేమి అన్ని తిప్పుతాం, గుర్తు పెట్టుకోండి. ఏమి?
మీసాలు మీరు వేసే ఓటుతో ఉంది నా నమ్మకము. ప్రజల సేవలు చేయాలని వచ్చాం తప్ప మీసాలు దూకునే పరిస్థితి కాదు మంది. మనము పేదల పార్టీ ఒకటే గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి ఏ మీటింగ్ లో కూడా ఒకటే చెప్తున్నాడు, నాకెవ్వరితో పొత్తు అవసరం లేదు, నాకు నా ప్రజలు ఉన్నారు, పైన దేవుడు ఉన్నాడు, మీరున్నంత వరకు నాకే పొత్తు వద్దని చెప్పిన మగవట్టి మగాడైన మన జగన్మోహన్ రెడ్డి అని సభాముఖంగా తెలియజేస్తున్నా.